Tollywood నుంచి పాన్ ఇండియా స్టార్లు అంటే గుర్తొచ్చేది నలుగురే. Prabhas, Ram Charan, ఎన్టీఆర్, బన్నీలు మాత్రమే. ఈ నలుగురే పాన్ ఇండియాలో మార్కెట్ ఉన్న హీరోలు. బ్యాక్కొటేషన్ కార్తికేయ 2 బ్యాక్కొటేషన్తో నిఖిల్, హనుమాన్ సినిమాతో తేజ సజ్జా లాంటివారు పాన్ ఇండియాకి పరిచయమైనా ఇంకా వాళ్లకు అంత క్రేజ్ లేదు. పాన్ ఇండియాలో వాళ్ల సినిమాలు మంచి వసూళ్లను సాధించినా మార్కెట్ పరంగా స్ట్రాంగ్గా లేరు. వాళ్ల మార్కెట్ స్థిరంగా ఉండదు. కార్తికేయ 2 తర్వాత నిఖిల్ నటించిన సినిమాలు రీజన్ మార్కెట్లో కూడా వర్కౌట్ అవ్వలేదు. నటుల మధ్య ఇలాంటి వ్యత్యాసాలుంటాయి. ఆ కారణంగా పాన్ ఇండియా స్టార్డమ్ అన్నది అందరికీ సాధ్యం కాదు. కానీ ఆ నలుగురు తర్వాత పాన్ ఇండియాలో ఫేమస్ అయ్యేది ఎవరు అంటే ప్రముఖంగా ముగ్గురు హీరోల పేర్లు తెరపైకి వస్తున్నాయి. వాళ్లే Nani, Vijay Deverakonda, Naga Chaitanya. నేచురల్ స్టార్ Nani కి ఆ ఛాన్స్ ఎక్కువగా ఉంది. బ్యాక్కొటేషన్ దసరా బ్యాక్కొటేషన్తో ఆ రకమైన అటెంప్ట్ చేసినా పాన్ ఇండియాలో వర్కౌట్ అవ్వలేదు. రీజనల్ మార్కెట్లోనే ఆ సినిమా మంచి విజయం సాధించింది. Vijay Deverakonda కూడా బ్యాక్కొటేషన్ లైగర్ బ్యాక్కొటేషన్తో ఇండియాలోకి వెళ్లాడు. భారీ అంచనాల మధ్య చేసిన సినిమా దారుణమైన ఫలితాన్ని చూసింది. Naga Chaitanya చేసిన తొలి పానిండియా చిత్రం బ్యాక్కొటేషన్ తండేల్ బ్యాక్కొటేషన్ బాగానే నెట్టుకొచ్చింది. ఈ సినిమాతో చైతన్య 100 కోట్ల క్లబ్లో చేరాడు. ప్రస్తుతం ఈ ముగ్గురు హీరోలు భారీ ఎత్తున పాన్ ఇండియా చిత్రాలు ప్లాన్ చేస్తున్నారు. Nani ప్యారడైజ్తో పాన్ ఇండియాలో హిట్ ఖాయం అనే నమ్మకంతో ఉన్నాడు. అతడు నేచురల్ పెర్ఫార్మెన్స్తో ఇండియాని షేక్ చేస్తాడు అన్న అంచనాలున్నాయి. దేవరకొండ బ్యాక్కొటేషన్ అర్జున్ రెడ్డి బ్యాక్కొటేషన్తో నార్త్ మార్కెట్లో వెలిగిపోయాడు. సరైన హిట్ పడితే నార్త్లో విజయ్కి తిరుగుండదు. హిందీ హీరోలకే పోటీగా మారుతాడు. అక్కినేని వారసుడు కూడా యూనిక్ సబ్జెక్టులను ఎంచుకుంటున్నాడు. అతడలో ఆ క్వాలిటీనే ఆ రేంజ్కి తీసుకెళ్తుందని అంచనాలున్నాయి.